మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో బడ్జెట్ సమావేశం జరిగింది. ఎంపీడీఓ ఏ సాయి నవీన్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో అధికారుల నుంచి ప్రభుత్వ కార్యకలాపాలకు సంబంధించిన సమాచారం అందరికీ అందడం లేదంటూ సర్పంచ్లు ప్రశ్నించారు. గ్రామస్థాయిలో ఏర్పడుతున్న నీటి ఎద్దడిని నివారించేందుకు అనుసరించాల్సిన విధి విధానాలను చర్చించారు.
కాకినాడ జిల్లా తుని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశానికి హాజరైన సర్పంచులు అధికారులను ప్రశ్నించారు. ప్రభుత్వ కార్యకలాపాలకు సంబంధించిన సమాచారం అందరికీ చేరటం లేదని నిలదీశారు. దీనిపై అధికారులు స్పందిస్తూ భవిష్యత్తులో ఇటువంటి పొరపాట్లు జరగకుండా చర్యలు తీసుకుంటామన్నారు. గ్రామ స్థాయిలో ఏర్పడిన నీటి కొరతపై అధికారులు స్పందించారు. మోటార్లతో నీటిని తోడడం వల్ల నీటి ఎద్దడి ఏర్పడుతుందని తెలిపారు. పోలీసుల భాగస్వామ్యంతో మోటార్లను తొలగించేందుకు చర్యలు చేపట్టాలన్నారు. మండల ప్రజాపరిషత్ అధ్యక్షుడు బొప్పన్నరాము, ఉపాధ్యక్షులు చిటికల సత్యవతి, చోడిశెట్టి సత్యనాగేశ్వరరావు, జడ్పీటీసీ సభ్యురాలు పోతల సూర్యమణి, ఆర్డబ్ల్యూఎస్ ఏఈఈ శివాజీ, తహసీల్దార్ ప్రసాద్, గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కరికి కూడా మెమోస్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే యాక్ట్ ప్రకారం వాళ్ళు నడుచుకోవాలి, పంచాయతీ యాక్ట్ ప్రకారమే వాళ్ళైనా మేమైనా నడుచుకోవాలి. సో సెక్రటరీస్ ఎక్కడైనా కూడా సర్పంచులకు తెలియకుండా పనులు చేసినా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. కలెక్టర్ గారికి రిపోర్ట్ కూడా పెట్టడం జరిగింది. సో ఎక్కడా కూడా సర్పంచ్లు తక్కువ చేసి చూద్దాం అన్నది లేదండి. ఏ ప్రోగ్రామ్ వచ్చినా కూడా ఫస్ట్ మెసేజ్ సర్పంచెస్కి, లోకల్ ఎంపీటీసీస్కి తెలియజేయకుండా చేయొద్దని కూడా చెప్పడం జరిగింది. సో బోర్ల విషయం వరకు ఎస్ఎన్వరంలో కూడా మేము చాలా వరకు మోటార్స్ కూడా సెక్రటరీ గారు తీయడం కూడా జరిగింది. అదేవిధంగా కొన్ని గ్రామ పంచాయతీలకి మనం ఏదైతే 4 స్పెషల్ ఆఫీసర్ గ్రామ పంచాయతీలు ఉన్నాయో అక్కడ కలెక్టర్ గారు చెప్పిన తర్వాత ఇన్లైన్ క్లోరినేషన్కి డైరెక్ట్గా మండల ప్రజా పరిషత్ నుండి ఇవ్వడం జరిగిందండి. ఎందుకంటే అక్కడ ఒక్క రూపాయి 15 ఫైనాన్స్ రావట్లేదు కాబట్టి ఎస్ఎన్వరం కానీ, తాలూరు కానీ, కుమ్మర్లావు కానీ, రేకమానపాలెం కానీ ఈ 4 చోట్ల కూడా అక్కడ ట్యాంకులు ఉన్న ఇన్లైన్ క్లోరినేషన్ అన్ని గ్రామ పంచాయతీల్లో క్లోరినేటెడ్ వాటర్ అందుతుంది ఈ నాలుగు గ్రామ పంచాయతీలకి తప్ప. సో ప్రాధాన్యత ఇవ్వాలి కాబట్టి అక్కడ నుండి ఇన్లైన్ క్లోరినేషన్ కలెక్టర్ గారు చెప్పిన తర్వాత వెంటనే దాన్ని కూడా మీట్ అవ్వడం కూడా జరిగింది. సో సభ్యులు ఎవరు కూడా ప్రోటోకాల్ మిస్ అయింది అనుకోవద్దు, ఎందుకంటే జస్ట్ మిస్కమ్యూనికేషన్ అంతే అండి. సెక్రటరీస్కి పంచాయతీ వర్క్స్ కన్నా ఇప్పుడు జిఎస్డబ్ల్యూఎస్ ఎక్కువైపోయింది, సర్వేలు ఎక్కువైపోయినాయి అన్నీ కూడా. సో వాళ్ళు పంచాయతీ పనుల కన్నా ఎక్కువ ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలు ఇవన్నీ చేయాల్సి వస్తుంది. సో ఈ వర్క్ ప్రెషర్ వల్ల ఏమన్నా ఒక మెసేజ్ అందకపోవచ్చు. ఒకవేళ అలాంటి సమస్య ఏమున్నా కూడా మీరు ఆల్రెడీ
ఇప్పుడు దాకా కుళాయి అనేది లేదు. మనం 300 కుళాయిలు వేసాం, దాంట్లో 10 మంది ఫోన్ చేశారు మా కుళాయిలో నీళ్ళు రావట్లేదు. ఇవాళ దాకా లేకపోతే తప్పులేదు, వేసిన తర్వాత రాకపోతే నా తప్పు అవుతుంది. ఎందుకు రావట్లేదు అంటే బోర్ ఇంకిపోయింది, దానికి ఒక బోర్ శాంక్షన్ అవ్వాలి. మన పని అయిపోయింది, బోర్ శాంక్షన్ అవ్వాలి. అలాగే ప్రతి ఊర్లో కూడా జగన్నాథ్ గిరిలో ఎప్పటి నుంచో ట్యాంక్ కట్టాం, నీళ్ళు నిండట్లేదు. దాని జియాలజిస్ట్ వచ్చాడు, చెప్పాడు, బోర్ కొట్టాడు, అయినా పడట్లేదు. కాబట్టి కొద్ది నిధులు ఇవ్వాలి ఎక్కువగా. అంటే బోర్ మోటార్ల మీద మాత్రం డెఫినెట్గా ఈ పంచాయతీ వ్యవస్థే సెక్రటరీ కానీ, సర్పంచ్ కానీ, లేకపోతే ఎంపీటీసీ గారు కానీ, ఎంపీపీ గారు కానీ, ఎండిఓ గారు కానీ అందరూ కలిపి దాని మీద రైడ్ చేస్తే కానీ, ఇప్పుడు పోలీసులు దాంట్లో ఇన్వాల్వ్ అవ్వాలి అవసరమైతే.
మోటార్ తీసినప్పుడు ఆడితే ఈడితి అంటున్నారు. కాబట్టి పోలీసులు కూడా తీసుకొని అందరూ కోఆర్డినేట్ చేసి మోటార్ తీస్తే అందరికీ నీరు వెళ్తుంది, లేకపోతే చివరి నీరు వెళ్ళదు. తీరా అందరూ భయపెడుతున్నారు, వాళ్ళు చెప్పమంటావా ఇలా చెప్పమంటావా నీరు రావట్లేదు అంటారు. నేనేం చేస్తాను భయపెడితే? నేనేం చేయలేను, నేను పారిపోతాను అంతే భయపడి.
ఈ సర్పంచులు కూడా అదే వార్నింగ్. అత్యవసర పరిస్థితులు వస్తే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు వేసుకోండి, కానీ గంటల తరబడి మోటార్లు వేసుకో.